హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to P S R YouTube channel. So మనం వచ్చేసి ఈరోజు మన కారేపల్లి ఏరియాలో ఉండడం జరిగిందండి. చూడండి, ఇది మన ఈ తోట చూడండి ఎలా ఉన్నదో. ఇంకో ఇలా ఫస్ట్లో ఇలా ఉన్నదండి గుబ్బ గుబ్బ వచ్చి ఇక ఆకులు చూడండి ఎల్లో మన ఏది పసుపు రంగులో ఇట్లా ముడుచుకోపోయి ఇలా ఇలా ఉన్నదండి. తర్వాత దీనికి మందు స్ప్రే చేసిన తర్వాత ఓ ఇలా ఉన్నదండి. చూడండి ఎంత నీట్గా ఉన్నదో అన్న చూపాను. ఇక చూడండి ఇలా ఉన్నదండి. సో ఈ దీనికి వచ్చేసి ఈ రైతు వచ్చేసి దోమర్ దోమర్ ప్లస్ సిస్మేట్, ఇండోఫిల్ కంపెనీ సిస్మేట్ దోమర్ చూస్తున్నారు కదా. ఈ మందు దోమర్ దోమర్ ప్లస్ సిస్మేట్ దోమర్ ప్లస్ సిస్మేట్ ఈ రెండు మందు కలిపి స్ప్రే చేయడం జరిగింది. చూడండి అండి, ఇక ఫస్ట్లో ఇలా ఉన్నదండి గుబ్బ గుబ్బ వచ్చేసి ఇలా నల్లులు బాగా పీల్చి ముందు ముడత లెక్క చూడండి ఎలా ఉన్నాయో, ఇట్లా గజ్జి గజ్జిగా అని చూపాను. ఇంకో ఇలా ఓ ఇలా ఇది చూపి ఇలా గజ్జి గజ్జిగా ఇలా వచ్చాయండి. ఈ దీనికి దోమర్ ప్లస్ సిస్మేట్ దోమర్ ప్లస్ సిస్మేట్ ఇలా ఎనిమిదవ రోజు రిజల్ట్ చూడండి. ఇగో ఇలా వస్తున్నాయండి, ఇలా వస్తున్నాయి. అంటే ఒక్కొక్క చెట్టు అంటే ఇలా ముదురుగా ఉన్నాయో కొంచెం స్లోగా ఇచ్చుకుంటున్నాయండి. చూడండి, ఇగో ముదురుగా ఉన్నాయో ఇలా స్లోగా అంటే కొద్దిగా స్లోగా ఇచ్చుకుంటున్నాయి, కొద్దిగా లేతగా ఉన్నాయో చూడండి ఇలా వస్తుంది, ఇలా వస్తున్నాయండి నీట్గా. చూడండి ఎలా ఉన్నదో. ప్లస్ పూతలు కూడా చూడండి, పూతలతో పాటు కాపు కూడా కాపు కూడా మంచిగా దిగుతున్నదండి. చూడండి, దోమర్ ప్లస్ సిస్మేట్.